Hi everyone, welcome to ShivaShakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారో చూద్దామండి. ఓకే, మీ పర్సన్ మెసేజెస్. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్కి ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారు ప్లీజ్ గైడ్ చేయండి అండ్ బ్లెస్ చేయండి పాప. Thank you so much పాప. జై శివశక్తి, జై మహాకాళి. Painful memories. మీ పర్సన్ చాలా పెయిన్లో ఉన్నారండి, మెమరీస్లో ఉన్నారు, మీ గురించి తలుచుకుంటున్నారు, మీ జ్ఞాపకాలలో బతుకుతున్నారు. తను తను మీ జ్ఞాపకాలలో బతుకుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. తన మైండ్లో, తన మనసులో మీరే ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తను చాలా పెయిన్ఫుల్లో ఉన్నారు, తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీరు గుర్తొస్తున్నారు తనకి. మిమ్మల్ని గుర్తు తెచ్చుకుని తెచ్చుకుని తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు. ఇంత పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు అంటే మీ ఇద్దరి మధ్యన హండ్రెడ్ పర్సెంట్ సపరేషన్ కనిపిస్తుంది. And it hurts so much. Oh my God. ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా హర్ట్ అవుతున్నారండి. ఒక పక్కనేమో చాలా పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, మీ గురించి మాటి మాటికి తలుచుకుని తలుచుకుని బాధపడుతూ ఉన్నారు, మీ జ్ఞాపకాలలోనే బతుకుతున్నారు తను. అండ్ ఇక్కడ it hurts so much. నేను చాలా తను చాలా చాలా హర్ట్ అవుతున్నారు. ఎందుకు ఇంత హర్ట్ అవుతున్నారు అంటే తను మీకు జస్టిస్ని ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ సపరేషన్ కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యన. తను మీకు జస్టిస్ని ఇవ్వలేకపోతున్నారు, కమిట్మెంట్ని ఇవ్వలేకపోతున్నారు, రీయూనియన్లోకి రాలేకపోతున్నారు. సో మిమ్మల్ని తలుచుకుని తలుచుకుని బాధపడుతున్నారు, మీ జ్ఞాపకాలలోనే ఉంటున్నారు. కానీ ఇక్కడ జస్టిస్ని ఇవ్వలేకపోతున్నందుకు చాలా హర్ట్ అవుతున్నారు తను. Okay, I don't know where to start. Hundred percent మీరు సపరేషన్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి తెలియటం లేదంటే నేను ఎలా స్టార్ట్ చేయాలి మళ్ళీ ఈ రిలేషన్లో, ఎలా స్టార్ట్ చేయాలి మళ్ళీ తిరిగి. I don't know where to start. నేను ఎలా స్టార్ట్ చేయను? నీకు మెసేజ్ చేసి ఈ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయనా, లేకపోతే నీకు కాల్ చేసి ఈ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయనా, లేదా డైరెక్ట్గా వచ్చి నేను కలిసి మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయనా, నేను ఎలా స్టార్ట్ చేయాలి మళ్ళీ ఈ రిలేషన్లో అని తను అంటున్నారు. Okay, life without you is hopeless, dark and depressing. I miss your light. Oh my God. ఇక్కడ మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది అంటే చాలా నిరాశ పడుతున్నారండి. లైఫ్లో మిమ్మల్ని కోల్పోయానని నిరాశ పడుతున్నారు. చాలా హోప్లెస్లో ఉన్నారు తను.
ఇంకా మీరు తన లైఫ్లోకి వస్తారనేది లేదు, మీ లైఫ్లోకి తను వస్తారనేది తెలియట్లేదు. చాలా నిరాశగా ఉన్నారు తను. తన జీవితం మొత్తం మీరు లేని తన జీవితం చీకటిమయమైపోయింది, శూన్యంతో సమానమైపోయింది. మీరు తన లైట్, తన జీవితానికి మీరు లైట్. లైట్ అనేది లేనప్పుడు తన జీవితం ఎలా ఉంటుంది? చీకటిమయమైపోయింది. డార్క్నెస్ చూపిస్తున్నారు ఇక్కడ, డార్క్. చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, చాలా నిరాశ పడుతున్నారు, చాలా డార్క్, చీకటిమయమైపోయింది తన జీవితం. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ లైట్ని మిస్ అవుతున్నారు. మీరు తన జీవితంలో ఉంటే కాంతిమయం, సంతోషం, హ్యాపీ అన్నీ ఉంటాయి. మీరు లేని తన జీవితం శూన్యంతో సమానం, చీకటిమయమైపోయింది, డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు మీ person. My life is miss mess sorry my life is a mess right now. Me person life గందరగోళం అయిపోయిందంటే ఇప్పుడు గజిబిజీ అయిపోయింది, గందరగోళం అయిపోయింది. అంటే ఒక బ్యాలెన్స్ లేదు తన లైఫ్లో. My life is a mess right now. ఇప్పుడు తన లైఫ్ ఎలా ఉంది అంటే మీరు తన కాంతి అండి, మీరు తన లైట్. మీరు తన లైఫ్లో ఉంటే తను ప్రతిదీ సాధిస్తారు, హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. బట్ మీరు లేకపోతే తను డిప్రెషన్లో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, తన జీవితమే శూన్యమైపోయింది, నిరాశపడుతున్నారు తను. ఇప్పుడు తన లైఫ్ కూడా, తన జీవితం కూడా చాలా గందరగోళం అయిపోయింది, గజిబిజి అయిపోయింది, ఒక బ్యాలెన్స్ లేదు తన లైఫ్లో. మీరు లేని తన జీవితం బ్యాలెన్స్ కూడా లేదు, గందరగోళం గజిబిజి అయిపోయింది తన జీవితం ఇప్పుడు. మీ లైట్ని కోల్పోయారు తను. I cannot stop thinking about you. అసలు మీ పర్సన్ మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారండి. I cannot stop thinking about you. మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఎంత పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, తన మైండ్లో కానీ తన హార్ట్లో కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే ఉన్నారు. ఓకే, మీ గురించి ఆలోచిస్తున్నారు మీ person. You are so different from everyone arounding me. తన చుట్టూ ఎంతమంది ఉన్నా, తన చుట్టూ ఎంతమంది ఉన్నా అంతమందిలో మీరు చాలా డిఫరెంట్ పర్సన్ అంట. తనకి ఒక ప్రత్యేకత ఉంది మీలో. ఓకే, తన చుట్టూ ఎంతోమంది ఉన్నారు, కానీ అంతమందిలో మీరు చాలా సో డిఫరెంట్, చాలా ప్రత్యేకత కలిగి ఉన్నారు. తన మనసులో కానీ తన మైండ్లో కానీ మీకు అంత ప్రత్యేకత ఇచ్చారు తను.
నా చుట్టూ ఎంతోమంది ఉన్నారు, కానీ నువ్వు మాత్రం అంతమందిలో ఒక డిఫరెంట్ పర్సన్వి. నువ్వు చాలా, నీకు నేను చాలా ప్రత్యేకత ఇచ్చారు అంటే మిమ్మల్ని చాలా ప్రత్యేకత, చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు మీకు. ఒక డిఫరెంట్ పర్సన్గా చూస్తున్నారు. ఎంతమందిలో ఉన్నా, తన ముందు తన చుట్టూ ఎంతమంది ఉన్నా అంతమందిలో మీరు సో డిఫరెంట్ అనమాట. చాలా ప్రత్యేకత ఉన్నవాళ్ళు మీరు. ఓకే, అందరితో పాటు ఉన్నవాళ్ళు కాదు, మీలో చాలా ప్రత్యేకత ఉంది. You have triggered me. Okay, మీరు తనని చాలా ట్రిగర్ చేస్తున్నారంట. సో ఇక్కడ తను తన చుట్టూ చాలామంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు, కానీ అంతమందిలో మీరు ఎలా ఉన్నారు? తనకి చాలా ఒక డిఫరెంట్ పర్సన్లా కనిపిస్తున్నారు. మీలో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది తనకి. So you have triggered me, అంతమందిలో నువ్వు నన్ను ట్రిగర్ చేస్తున్నావు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉంది, తను మీతో కలవాలని ట్రై చేస్తున్నారు. సో మీరు కలవకుండా తన మెసేజెస్ కానీ తన కాల్స్ కానీ కొంచెం యాటిట్యూడ్ చూపిస్తూనే ఉంటారు, అలా కూడా చేస్తూ ఉండుంటారు. తన మీద కోపంతో తను చేసిన తప్పులకి క్షమించకుండా ఒకవేళ తనని ఇప్పుడు మీరు ఫర్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోవటం కానీ, తన కాల్స్ కానీ మెసేజ్ కానీ రిప్లై ఇవ్వకపోవటం కానీ అలా చేస్తూ ఉండుంటారు. So you have triggered me, మీరు ట్రిగర్ చేస్తున్నారు తన్ని, తనకి కోపం వచ్చేటట్టు చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఎంతో మందిలో మీరు డిఫరెంట్గా తనకి కనిపిస్తున్నారు, అలా కూడా తన్ని మీరు ట్రిగర్ చేస్తున్నారు అనమాట. Will this never change? Okay, ఈ సిచ్యువేషన్ ఇంకా చేంజ్ కాదా? ఈ సిచ్యువేషన్ అనేది చేంజ్ కాదా? ఇప్పుడు తను చాలా పెయిన్లో ఉన్నారు, చాలా హర్ట్ అవుతున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ తిరిగి ఎలా రీస్టార్ట్ చేయాలో అర్థం కాదు కావట్లేదు. అండ్ తన జీవితం అంతా శూన్యమైపోయింది, చీకటి అయిపోయింది, తన లైఫ్ అంతా గందరగోళం అయిపోయింది, గజిబిజి అయిపోయింది. మీ గురించి ఆలోచించకుండా కూడా ఉండలేకపోతున్నారు. నువ్వేం చాలా డిఫరెంట్ పర్సన్ నాకు, కానీ నువ్వు ట్రిగర్ చేస్తున్నావు నన్ను. ఇక ఈ సిచ్యువేషన్, నేను ఇంత పెయిన్ అనుభవిస్తున్నాను, ఇంత హర్ట్ అవుతున్నాను, ఈ నిన్ను ఎలా అయినా కలవాలనుకుంటున్నాను, ఎలా అయినా ఈ రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నానో, ఏదైతే నా జీవితం చీకటిమయమైపోయిందో, నా జీవితం గందరగోళం గజిబిజి అయిపోయిందో, ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్ అయిపోయిందో, ఇదంతా చేంజ్ అవ్వదా? Will this never change? Change అనేది రాదా నా లైఫ్లో? ఈ రిలేషన్లో చేంజ్ రాదా? ఈ పెయిన్లోనే ఉండాలా? ఈ చీకటిలోనే ఉండాలా అంటున్నారు. I cannot come to you now. Me person ఇప్పుడు రారంటండి మీ లైఫ్లోకి. I cannot come to you now, to you now. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఇప్పుడు ప్రజెంట్ టైంలో రాలేరు, రాలేరు.
ఎందుకు? I need to hold back my true feelings for you. Okay, ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నేను నీ లైఫ్లోకి రాలేను. ఇద్దరి మధ్యన సపరేషన్లో చాలా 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 మిస్అండర్స్టాండింగ్సే జరిగినాయి అండ్ ఫైట్సే జరిగినాయి and any third party situation వచ్చి ఉంటుంది, ఎనీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటుంది. ఇద్దరి మధ్యన చాలా గందరగోళం అయిపోయింది మీ రిలేషన్. ఇప్పుడు మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, I cannot come to you now, I need to hold back my true feelings for you. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, నేను నీ మీద ట్రూ ఫీలింగ్స్ ఏదైతే ఉందో, ఫస్ట్లో మీ మీద ఎంత ట్రూ ఫీలింగ్స్తో ఉన్నారు మీ పర్సన్, ఆ ట్రూ ఫీలింగ్స్ని మళ్ళీ కమ్ బ్యాక్ తీసుకురావాలనుకుంటున్నారు తనలో, తన మనసులో. ఇప్పుడు తనంతా చాలా డిస్టర్బ్ అయిపోయారు, తన చాలా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తున్నారు, పెయిన్లో ఉన్నారు. లైఫ్లో తన తన లైఫ్ అంతా గందరగోళం గజిబిజిగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది తనకు అర్థం కావట్లేదు. నీ దగ్గరికి రావాలని ఉంది, కానీ ఇప్పుడు రాలేను. నా లైఫ్లో నీ మీద ట్రూ ఫీలింగ్స్ ఏదైతే ఉందో ఆ ట్రూ ఫీలింగ్స్ మళ్ళీ నేను బ్యాక్ తీసుకురావాలి నా మనసులోకి. ఆ ట్రూ ఫీలింగ్స్ మళ్ళీ నా నా మనసులోకి, నా మైండ్లోకి రావాలి. అప్పుడు తను మీ దగ్గరికి రాగలరు. I need to I need to hold back hold back my true feelings for you. తన ట్రూ ఫీలింగ్స్ అనేవి మళ్ళీ బ్యాక్ తీసుకురావాలి. ఏదైతే పాస్ట్లో మీ మీద తన ట్రూ ఫీలింగ్స్ చూపించారో అదే ట్రూ ఫీలింగ్స్ మళ్ళీ తన లైఫ్లో రావాలి, అంటే తన మనసులోకి రావాలి. అంత ట్రూ ఫీలింగ్, అంత ట్రూ లవ్ మీ మీద రావాలి తనకి. Okay. The passion I feel so overwhelming, I don't know how to handle this. మీ మీద తనకున్న అట్రాక్షన్ కానీ ఫ్యాషన్ కానీ చాలా ఓవర్ అయిపోతుంది. చాలా అట్రాక్ట్ ఫీల్ అవుతున్నారు మీ మీద. చాలా కోరిక, మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో మాట్లాడాలని, మీ దగ్గర ఉండాలని చాలా కోరిక ఉంది తనకి. చాలా అట్రాక్ట్ అవుతున్నారు. I don't know how to handle this. తనకు అర్థం కావట్లేదు ఎలా హ్యాండిల్ చేయాలి. మీ మీద కలిగే అట్రాక్షన్ కానీ, మీ మీద కలిగే ఫ్యాషన్ కానీ తను హ్యాండిల్ చేయలేకపోతున్నారు. మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది, మీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, మీ దగ్గర ఉండాలనిపిస్తుంది. రొమాంటిక్ థాట్స్ కలుగుతున్నాయి మీ మీద తనకి. బట్ ఆ ఆ సిచ్యువేషన్ని తను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్తున్నారు. The way I have treated you was wrong. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం రాంగ్ అంటున్నారు. తన ప్రవర్తన కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. నేను నీ విషయంలో నా ప్రవర్తన కరెక్ట్ కాదు, నేను కరెక్ట్గా నేను ట్రీట్ చేయలేదు. తన తప్పు ఒప్పుకుంటున్నారు ఇక్కడ. నేను నిన్ను నా ప్రవర్తన నీ విషయంలో కరెక్ట్ కాదు, నేను రాంగ్గా ట్రీట్ చేశాను నిన్ను, నాది తప్పు. ఇక్కడ మీతో తను రూడ్గా కమ్యూనికేషన్ చేయటం కానీ, మిస్అండర్స్టాండింగ్స్ చేసుకోవటం కానీ, లేకపోతే ఫర్ గ్రాంటెడ్ తీసుకోవటం కానీ, ఇక్కడ తను మీ విషయంలో ఈగో చూపించటం కానీ, యాటిట్యూడ్ చూపించటం కానీ, ఇక్కడ తను ట్రీట్ చేసిన విధానం నేను రాంగ్ అని తనే ఒప్పుకుంటున్నాడు. నిన్ను నేను ట్రీట్ చేసిన విధానం రాంగ్, రాంగ్గానే చేశాను అనేది తనే ఒప్పుకుంటున్నారు. Okay, you are too nice, I don't deserve your kindness. మీరు చాలా నైస్ పర్సన్స్ అంట, చాలా మంచివాళ్ళు మీరు. నీ మీరు చాలా దయాగుణం ఉన్నవాళ్ళు. నీ నీ దయాగుణంకి నేను అర్హుణ్ణి కాదు. నువ్వు చాలా మంచివాళ్ళు, మనసున్న వాళ్ళు, నీకు మంచి దయాగుణం ఉంది. బట్ నీ దయాగుణానికి నేను అర్హుణ్ణి కాదు, ఎందుకంటే నేను చాలా తప్పులు చేశాను నీ విషయంలో, నేను ఫర్ గ్రాంటెడ్ తీసుకున్నాను. తన తప్పు తెలుసుకుంటున్నారండి మీ పర్సన్ ఇక్కడ. చా ఇవన్నీ మెసేజెస్ అండి, చాలు చాలా వరకు తీసుకున్నాను. ఓకే, తన తప్పు అయితే తెలుసుకుంటున్నారు డెఫినెట్గా మీ పర్సన్. తన తప్పు తెలుసుకుని మళ్ళీ ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. బట్ తను లైఫ్లో మళ్ళీ తన మనసులోకి ట్రూ ఫీలింగ్స్ మీ మీదకి రావాలి, మళ్ళీ మీ పర్సన్ తిరిగి రావడానికి. ఇప్పుడు తన లైఫ్ అంతా గజిబిజిగా గందరగోళంగా ఉంది, చాలా డిస్టర్బ్లో ఉన్నారు, చాలా పెయిన్లో ఉన్నారు, చాలా హర్ట్లో హర్ట్ అవుతున్నారు తను. ఓకే.